మరోవైపు మళప్పురంలో చలియార్ నది ఉగ్ర రూపాన్ని దాల్చింది. నదీ ప్రవాహంలో కొందరు స్థానికులు కొట్టుకుపోయినట్టుగా తెలుస్తోంది. ముండక్కాయిలో ఇళ్లు, రోడ్లు, బ్రిడ్జ్లు ధ్వంసమయ్యాయి. మళప్పురంలోని ముండేరిలో మూడు డెడ్ బాడీలు గుర్తించారు. కేరళలో వర్షాలపై వాతావరణ విభాగం ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. కేరళలో వచ్చే మూడు గంటల్లో మరింత భారీ వర్షాలు పడతాయన్న హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు మరింత ఆందోళన చెందుతున్నారు.
మా సీనియర్ కరస్పాండెంట్ మురళి ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు ప్రస్తుతం మనకు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. మురళి, మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. అనుమానం వ్యక్తం చేసినట్టుగా వందల మందే కొండ చర్యల కింద చిక్కుకున్నారేమో అని చెప్పేసి అనిపిస్తోంది. ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ ఆపరేషన్ ఎలా కొనసాగుతోంది? అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? స్థానికులు ఏమంటున్నారు? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
అంటే మృతుల సంఖ్య పెరుగుతుందని ముందు ఘటన ఆ పరిసర ప్రాంతాలను చూసిన వెంటనే అర్థమైంది. ఇక్కడ ఉదయం వరకు కూడా తొమ్మిది మంది మృతి చెందినట్టు గుర్తించారు. ఈ తొమ్మిది మృతదేహాలు కూడా ఈ శిథిలాల నుంచి బయటకు తీసినటువంటి మృతదేహాలు. అయితే ఆ తర్వాత ఒక్కొక్క మృతదేహం ఈ వరద ఉధృతిలో కొట్టుకొస్తోంది. పది మృతదేహాలు కూడా ఈ వరద నీటి నుంచే వీళ్ళందరూ కూడా గుర్తించారు. ఆ మృతదేహాలను అక్కడి నుంచి తరలిస్తూ ఉన్నారు. ఇంకా వచ్చేటువంటి ఈ వరదలో మృతదేహాలు ఒక్కొక్కటిగా కొట్టుకొస్తున్నట్టు గుర్తిస్తూ ఉన్నారు. అయితే అధికారికంగా మాత్రం ఇప్పటి వరకు కూడా మృతుల సంఖ్య పంతొమ్మిది. కానీ ఇంకా మృతుల సంఖ్య అనేది ఇప్పటికే దాదాపు ఐదుగురు మృతి చెందినట్టు గుర్తించారు. ఆ మృతదేహాలను కూడా ఇప్పటికే ఒడ్డున చేర్చినటువంటి పరిస్థితి. సో నిన్న సాయంత్రం అంటే ఎప్పుడు కూడా ఈ మెప్పాలి అనేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో వాయనాడులో ఈ లోయ ప్రాంతాల్లో కూడా ఎప్పుడు ప్రతిసారి కూడా వరదల సమయంలో కొండ చర్యలు విరిగిపడడం, ఒకటి రెండు రోజులు ట్రాఫిక్ అంతరాయం కలగడం అనేది మామూలుగా జరుగుతుంటుంది. నిన్న కూడా అలాగే అనుకున్నారు. కానీ ఇంతటి ఉపద్రవం ముంచుకొస్తుందని ఎవరు కూడా ఊహించలేదు. రాత్రి మూడు గంటలు దాటిన తర్వాత ఈ మెప్పాలి ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు గ్రామాలు పూర్తిగా కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. అందులో సూరలమలై అనేటువంటి గ్రామం అయితే పూర్తిగా తుడిచిపెట్టిపోయింది. ఇక్కడ ఒక గ్రామం ఉందన్నటువంటి ఆనవాళ్ళు కూడా లేవు. అక్కడక్కడ మాత్రమే ఈ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ నివాసాలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు అక్కడక్కడ కనబడుతున్నాయి తప్ప మిగిలినటువంటి నివాసాలన్నీ కూడా ఈ కొండ చర్యల కింద పూర్తిగా కూడా పడిపోయినటువంటి పరిస్థితి. అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా శిథిలాల కింద పూర్తిగా చిక్కుకుపోయారన్నటువంటి అనుమానం వ్యక్తమవుతోంది. దాదాపు ఈ నాలుగు ప్రాంతాలకు సంబంధించి నాలుగు వందలకు పైగా కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యాయి. అందులో వందకు పైగా నివాసాల ఆనవాలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో మృతుల సంఖ్య భారీగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఆ సమయంలో ఎవరైనా ముందుగా కొండ చర్యలకు విరుగుపడుతున్నటువంటి విషయం తెలిసి కొంత తప్పించుకున్నా కూడా వారిని కూడా పైనుంచి విరిగిపడ్డటువంటి కొండ చర్యలు వారిపైన కూడా పడ్డట్టు తెలుస్తుంది. దీంతో చాలా మంది గాయపడ్డారు. గాయపడ్డటువంటి వారందరినీ కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఆ క్యాంప్ లో వాళ్ళకి ప్రాథమికంగా చికిత్స అందిస్తున్నారు. అక్కడి నుంచి సురక్షితంగా తరలించేందుకు కూడా వీలు లేనటువంటి పరిస్థితి అక్కడ. సో ఎయిర్ ఫోర్స్ విమానాలు అక్కడికి చేరుకుంటున్నప్పటికీ అవి అక్కడి నుంచి ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు కూడా ఉన్నటువంటి వాతావరణం అనుకూలించినటువంటి పరిస్థితుల్లో వారందరినీ కూడా ముందుగా క్షేమంగా అక్కడ తరలించ అనేది కొనసాగుతోంది.
రైట్ రైట్ మురళి.